హలో అండి. మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే, నిన్న నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఎందుకంటే, పిల్లల మొహంలో మనం సంతోషం చూసామనుకోండి, ఎక్కడ లేని సంతోషం వస్తుంది. అది నిన్న మా పాప మొహంలో చూసి నేను చాలా సంతోషంగా ఉన్నాను. నిజంగా మనల్ని అర్థం చేసుకున్న పిల్లలు మన దగ్గర ఉంటే మనకి చాలా సంతోషం వేస్తది కదండీ! నేను ఎంత ఆనందంగా ఎందుకున్నానంటే, నిన్న మా పాప చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. అందుకని అది ఎలా అయినా మీతో చెప్పాలని అనుకున్నాను. ఏమైందంటే, నాకు ఆదివారం ఫోన్ చేసింది. అమ్మ ఈరోజు హాస్టల్‌కి రా నన్ను చూడడానికి అని చెప్పింది. వైజాగ్ నుండి మరి నర్సీపట్నం వెళ్ళడం అంటే కొద్దిగా కష్టమే కదండీ! నేనేమనుకున్నానంటే, 9వ తారీఖు నుంచి సెలవులు కదా! సంక్రాంతి సెలవులు. అప్పుడెళ్ళి తీసుకొద్దాం అనుకున్నాను. మళ్ళీ అనుకున్నాను ఏమనుకుంటదో, ఒకవేళ వెళ్ళకపోతే బాధపడుతదేమో అని అనుకున్నాను. కానీ ఏదో ఒకలాగా నచ్చ చెప్తాంలే అనుకున్నాను. అంటే ఫోను తన దగ్గర ఎలా అంటే హాస్టల్‌లోంచి ఫోను చేస్తారనమాట. మళ్ళీ హాస్టల్‌లోంచి మన తల్లిదండ్రులకి ఎవరికైనా ఫోను చేయాలనుకుంటే నిమిషానికి డబ్బులు కట్టాలంట ఫోన్‌కి. ఫ్రీ ఏమి ఉండదు. హాస్టల్‌లో ఇప్పుడు వార్డెన్ మేడం ఫోను తీసుకొని చేసిందనుకో, హాస్టల్ మేడం కాదు, అక్కడ ఆయాలుంటారు కదా! వార్డెన్ మేడం కాకుండా ఆయాలుంటారు కదా! వాళ్ళ ఫోను తీసుకొని చేసేటప్పుడు వాళ్ళకి నిమిషానికి ఇంతని ఇస్తారంట. ఎంతసేపు మాట్లాడితే అన్ని డబ్బులు ఇవ్వాలట. పాపం దీని దగ్గర డబ్బులు కూడా లేవు. ఎలా ఫోను చేస్తదో ఏటో! మళ్ళీ నేను చేద్దాం అనుకోని ఆ వార్డెన్ మేడం వార్డెన్ మేడంకి నేను ఫోను చేశాను. చేస్తే కలవలేదు. కలవలేదంటే రింగ్ అవుతుంది కానీ లిఫ్ట్ చేయట్లేదు. కొన్ని హాస్టల్‌లో ఎందుకు అలాగో తెలీదు. అర్జెంట్ అయితే కొంతమంది లిఫ్ట్ చేస్తారు. మరి ఇక్కడ ఎందుకు లిఫ్ట్ చేయలేదో నాకు అర్థం అవ్వలేదు. మళ్ళీ ఇది బాధపడుతుందేమో వెళ్ళలేదు ఇలా అని అనుకున్నాను. కానీ ఏమైందంటే కరెంట్ పోయింది. మీతో మాట్లాడుతుంటే కరెంట్ పోయింది. నాకు ఇలా కరెంట్ పోతే ఏమనిపిస్తదంటే, ఏదో చెడు జరుగుతుందేమో, ఏంటి నేను ఏదన్నా మాట్లాడినప్పుడు కరెంట్ పోతే చెడు జరుగుతుంది అని అప్పుడు ఎవరైనా స్కూల్లో అనేవాళ్ళు కదా! అదే మాట నాకు గుర్తొస్తది. సడన్‌గా కరెంట్ పోతే నేను చెప్పేది అబద్ధమా అని. అబద్ధం అయితే కాదండి బాబు, నిజమే. మళ్ళీ ఏమనిందంటే, హాస్టల్‌కి వచ్చేటప్పుడు అమ్మ నా బ్యాగ్ చిరిగిపోయింది, బ్యాగు కొనుక్కొని రా అనింది. ఇప్పుడు బ్యాగ్ కొనుక్కొని వెళ్ళాలంటే డబ్బులు ఉండాలి కదా, డబ్బులు లేవు. ఏం చేయాలని ఆలోచించుకున్నాను. పాత బ్యాగ్ ఉండింది. తనకి 7th క్లాస్‌లో కొన్నాం. ఆ బ్యాగ్ ఉండింది. ఆ బ్యాగు అంటే బాగా మాసిపోయిందనమాట. మాసిపోయిందని పక్కన పెట్టేసింది. మళ్ళీ 8th క్లాస్‌కి వెళ్ళాక కొత్త బ్యాగ్ కొన్నాను. కొన్న తర్వాత ఏమైందంటే, ఇప్పుడు ఆ బ్యాగ్ బాగుంది. ఆ బ్యాగ్ ఏమైందంటే వాళ్ళ అన్నయ్య తీసేసుకున్నాడు అనమాట. ఇప్పుడు 7th క్లాస్‌లో కొన్న బ్యాగు వాళ్ళ అన్నయ్య 10th class చదువుతున్నాడు. ఆడికి ఏదో ఒకటి వాడేసుకోవాలనిపిస్తుంది, అంతేగాని కొత్త అవసరం లేదు ఆడికి. చెల్లి నీ బ్యాగ్ నాకు ఇచ్చాను తీసుకెళ్ళిపోతే దీనికి ఇంకో బ్యాగ్ కొన్నాను. ఇప్పుడు 6th క్లాస్లో కొన్న బ్యాగ్ ఉంది కదా, ఆ బ్యాగ్ని శుభ్రంగా ఉతికి నిన్న పట్టుకెళ్ళాను. అమ్మ ఈ బ్యాగు అంతలా మాసిపోయింది కదా ఎలా ఉతికావు అని అడిగింది. ఎలా ఉతుకుతాను, వాషింగ్ మిషన్లో వేసి ఉతికేనే తెల్లగా వచ్చేసింది అని అన్నాను. అంటే అమ్మ భలే ఉందమ్మ బ్యాగు, అనవసరంగా నేను కొనమన్నాను కదా, ఇప్పుడు బ్యాగ్ కొనాలంటే 400 500 ఉండాలి అని అన్నది.
అమ్మ బాబోయ్! ఈ పాత బ్యాగ్ పట్టుకెళ్ళాను, ఎక్కడ ఫీల్ అవుతుందో, ఎక్కడ ఏమనుకుంటుందో అని అనుకుంటానే ఉన్నాను. కానీ ఏం అనలేదు. ఒక నిమిషం ఆగండి, కరెంట్ వచ్చింది. కరెంట్ పోయి మళ్ళీ వచ్చేసింది అనమాట. నిన్న నర్సీపట్నం వెళ్ళినప్పుడు నీళ్ళు ఎక్కువ తాగేసాను, కూలింగ్ వాటర్, దాహమేసింది. ఎప్పుడు వెళ్ళినా సరే అక్కడ రఘు బిర్యానీ పాయింట్కి మాత్రం వెళ్ళిపోతాం ఇద్దరమైనా. నాతో పాటు ఎవరు వచ్చినా వాళ్ళతో వెళ్ళిపోతాం. వెళ్ళిపోయి బిర్యానీ తినేసాం చక్కగానే. తినేసి అటు నుంచి వచ్చినప్పుడు వాటర్ బాటిల్ కొనుక్కొని ఫుల్గా తాగుతానే ఉన్నాను. జలుబు చేస్తుంది. ఏమైందంటే అప్పుడు ఆ బ్యాగ్ కొనిచ్చిన తర్వాత దాన్ని కొనిచ్చిన తర్వాత అంటున్నాను సారీ, పాత బ్యాగ్ తీసుకున్న తర్వాత అది చాలా సంతోషంగా ఉంది మా పాప. అమ్మయ్య అనుకున్నాను. ఇంకా అనుకున్న తర్వాత ఏమైందంటే మళ్ళీ గాజుల షాపుకి తీసుకెళ్ళింది. గాజుల షాప్కి తీసుకెళ్ళి పౌడర్ డబ్బా, ఫెయిర్ లవ్లీ, స్టిక్కర్స్, రబ్బర్ బ్యాండ్లు ఇవన్నీ కొనుక్కుంది. అన్నీ ఎందుకమ్మా మళ్ళీ ఇవన్నీ ఎందుకంటే, ఎందుకా, ఏంటి సంక్రాంతి సంబరాలకి రెడీ అవ్వాలి అని చెప్పింది. చాలే అనుకున్నాను. అమ్మ ముందు కొన్నవి ఉన్నాయి కదా అని అన్నాను. అంటేనేమో లేదు, అన్నీ అయిపోయాయి, ఇప్పుడు వీటితోనే మేము రెడీ అవ్వాలి అని చెప్పేసి మళ్ళీ పౌడరు, కాటుక ఇవన్నీ కొనుక్కుంది. మళ్ళీ పెన్నులు కొనింది. ఎప్పుడు వెళ్ళినా సరే వారానికి నేను వెళ్తానా, వారానికి చూడడానికి వెళ్ళినప్పుడు 2 స్నానం సబ్బులు, 2 బట్టల సబ్బులు, పెన్నులు కొంటుంది. 4-5 పెన్నులు. ఏటమ్మా నేను ఒక సబ్బే ఒక 2-3 వారాలు వస్తుంది నాకు స్నానం సబ్బు, నువ్వు వారానికి 2 స్నానం సబ్బులు, 2 బట్టల సబ్బులు కొంటున్నావు, ఎంత ఉతికేస్తున్నావు బట్టలు, ఎంత స్నానం చేసేస్తున్నావు అని అడిగాను. అడిగితే తను ఏం చెప్పలేదు. అప్పుడు వాళ్ళ ఫ్రెండ్ చెప్పింది అనమాట, ఆంటీ గారు మీ పాప ఎవరికైనా సబ్బులు లేకపోతే ఇచ్చేస్తుంది, ఎవరికైనా పెన్నులు లేకపోతే ఇచ్చేస్తుంది ఆంటీ గారు అని చెప్పింది. పోనీలే, అలా హెల్ప్ చేస్తే చాలా మంచిది కదా, మనకు లేకపోయినా పర్లేదు ఎదుటి వాళ్ళకి అవసరం పడాలి అని అనుకుంటారు కదా. అందుకే నేను చాలా సంతోషం పడ్డాను. ఎందుకంటే ఇలా సాయం చేసే గుణం కూడా ఉండాలి. కొంతమంది హాస్టల్లో ఏంటంటే ఇవన్నీ నాకు ఎవరికి ఇవ్వకూడదు అని పిసినారుగా వాడుతూ ఉంటారు. నేను హాస్టల్లో చదివినప్పుడు చూసాను, అమ్మ బాబోయ్ ఇంత పిసినారుగా ఉంటారా అని. అప్పుడైతే మాకేం ఉండేది కాదు, ఒక సబ్బు, పేస్ట్, బ్రష్ అంతే, ఇంకేం ఉండదు. అలాగా ఇచ్చే గుణం ఉంటే చాలా సంతోషం అనిపిస్తుంది కదా. ఆ విషయం మీతో షేర్ చేసుకుందామని నిన్నటి నుంచి ఎదురు చూస్తూ ఉంటున్నాను. కానీ నన్ను అర్థం చేసుకొని మా పిల్లలు హాస్టల్లో చదవడమే గ్రేట్. ఎవరైనా అయితే ఇబ్బంది పెడతారు మేము హాస్టల్లో ఉండము అని చదవమని. కానీ నేను జాయిన్ చేసిన హాస్టల్ కూడా చాలా మంచిది, స్కూల్ కూడా చాలా మంచిది. ఎప్పుడు కూడా మా పాప మీద ఇలా అని కంప్లైంట్ ఇవ్వలేదు, మా బాబు మీద కానీ కంప్లైంట్ ఇవ్వలేదు. నాకు అదొకటే ఆనందంగా ఉంది. ఏ పిల్లలు కూడా చదవరు, మీ పిల్లలు సరిగ్గా చదవట్లేదు ఇలాంటి కంప్లైంట్లు వస్తుంటాయి. నేను వెళ్ళిన సారల్లా ప్రతి తల్లిదండ్రులకి ఇలాగా సార్లు చెప్పడం ఇది అది చూశాను. కానీ నాకు ఏ రోజు స్కూల్లో సార్స్ కానీ, వార్డెన్ మేడం కానీ, హాస్టల్లో మీ పాప ఇలాగా మీ బాబు ఇలాగా అని ఇప్పుడు కూడా చెప్పలేదు. నేను అందుకే చక్కగా పని చేసుకోగలుగుతున్నాను, పని చేసుకుంటున్నాను, వారానికి ఒకసారి వెళ్ళి చూసి వస్తున్నాను. ఇంకా అంతకంటే ఏం కావాలి ఏ తల్లికైనా చెప్పండి.
నాలో ఉన్న ఈ ఆలోచనలు మీతో పంచుకోవాలనుకున్నాను. మీరు తప్పుగా అనుకుంటే నేను చెప్పలేను. నా ఫ్యామిలీ అయినా ఏదైనా నేను ఎవ్వరితో పంచుకోలేను మీతో తప్ప. మీరు ఇప్పుడు కూడా నన్ను తప్పుగా అనలేదు, కామెంట్స్ కూడా పెట్టలేదు. అందుకే నేను మీతోనే ఏదైనా షేర్ చేసుకోవాలనుకుంటాను. ఒకవేళ నేను చెప్పిన విషయం మీకు నచ్చితే కనుక ఒక కామెంట్ చేయండి, లైక్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి కొత్త వాళ్ళు అయితే. నా ఛానల్కి కొంచెం సపోర్ట్ చేసి నన్ను ఆదరిస్తారని ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.